Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా 50 సెంట్స్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో వేరుశనగ పంట అయితే పండిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ల్యాండ్లో ఈ పంట వేయటం వల్ల కొంచెం ఈ యొక్క లాక్డౌన్ పరిస్థితి వల్ల దిగుబడి అనేది రాకపోవటం వల్ల ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు ఈ ల్యాండ్ని లీజ్కి అయితే ఇవ్వాలని నిర్ణయించుకుంటున్నారు, 50 సెంట్స్ను కూడా. అయితే దీంట్లో ఎవరైనా పంటలు పండించుకోవాలి లేదంటే వేరే ఇతర వెజిటేబుల్స్ సంబంధించినటువంటివి పండించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా తక్కువ రేటుగానే ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఏం లేదండి, ఈ ఇయర్కి మీరు ఖచ్చితంగా 8000 రూపీస్ అయితే పే చేస్తే సరిపోతుంది దీని యొక్క ఇంట్రెస్ట్ వచ్చేసరికి. కాబట్టి ఎవరైనా తీసుకుని ఏదన్నా పంటలు పండించుకోవాలనుకున్న వాళ్ళు మీరు అయితే తెలియపరచండి. అయితే ఇంకోటి ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు అదేవిధంగా మీకు ఎవరికన్నా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్కి వివరాలు మనం వచ్చేసరికి ఈ ల్యాండ్ వచ్చేసరికి మనకి విశాఖపట్నం డిస్టిక్ మరియు అదేవిధంగా ఇది మనకి అచ్యుతాపురం దగ్గర ఈ యొక్క ల్యాండ్ అయితే ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి, ఇందులో పంటలు పండించుకోవడానికి ఓన్లీ ల్యాండ్ మాత్రం లీజ్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరు కూడా షేర్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you for watching my dear subscribers.